సోమవారం కుప్పం ప్రభుత్వ బాలల పాఠశాలలో విద్యార్థులకు పాఠ్యపుస్తకాలను, విద్యా సామాగ్రిని ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. విద్యార్థులను ఉద్దేశించి ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ ఆర్థిక అసమానతలను తొలగించడం ఒక విద్యతోనే సాధ్యమని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాశారంటే దానికి ఆయన చదివిన చదువే కారణమన్నారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యకు అత్యధిక ప్రాధాన్యతనిస్తుందని, విద్యార్థులందరూ బాగా చదువుకొని ఉన్నత స్థాయికి ఎదగాలన్నదే తమ ప్రభుత్వ ధ్యేయమని అన్నారు. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు అనేక పాఠశాలల రూపురేఖలు మార్చిన ఘనత చంద్రబాబు నాయుడుదని కొనియాడారు. నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు అంటే దానికి కారణం ఆయన చదివిన చదువే అని అన్నారు. పాఠశాలలో ఏవైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకువస్తే సమస్యలను పరిష్కరిస్తానని విద్యార్థులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు రాజ్ కుమార్, వెంకటేష్, జాకీర్, కౌన్సిలర్లు దాము, సోమశేఖర్, వేలు, పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
చేసి ఉండాలి అని చెప్పనేసి ఆలోచించి చేయటం జరిగింది. అట్లా అన్ని జెడ్పీ స్కూల్స్లో కూడా చాలా కార్యక్రమాలు చేసాం. రోబోటిక్స్, ఫ్రీ రోబోటిక్స్ వర్క్షాప్స్ కానీ, బాలచేతన అని ఆర్ట్ ఆఫ్ లివింగ్ వాళ్ళ ప్రోగ్రామ్స్ కానీ, personality development programs, robotics training programs, ఇవన్నీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ కింద జెడ్పీ స్కూల్స్లో కార్యక్రమాలు చేయటం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ నేను నమ్ముతాను, విద్య ఒక్కటే ఈ సమాజంలో ఆర్థిక అసమానతల్ని, సామాజిక అసమా అసమానతల్ని మారుస్తుంది అని చెప్పనేసి నేను ప్రగాఢంగా నమ్ముతాను. ఈరోజు మనకి ఎంతోమంది స్ఫూర్తిదాయకంగా చిన్న చిన్న కుటుంబాల్లో పుట్టి కూడా మన రాష్ట్రం, దేశం గర్వ గర్వించదగ్గేటటువంటి నాయకులుగా కావచ్చు, శాస్త్రవేత్తలుగా కావచ్చు ఎంతోమంది ఎదిగారు. దాంట్లో ముఖ్యంగా మన ఇక్కడ స్థానికంగా తీసుకుంటే ఇక్కడ మన ఎమ్మెల్యే గారు ఎవరు? కుప్పం ఎమ్మెల్యే గారు ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఏమన్నా ఒక వంద కోట్లు, వెయ్యి కోట్లు ఆస్తుండే కుటుంబంలో పుట్టాడా? లేదు కదా. ఆయన కూడా అతి సాధారణమైన రైతు కుటుంబంలో, వ్యవసాయం చేసుకునేటటువంటి ఒక చిన్న కుటుంబంలో పుట్టి.